అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మహిళలందరికీ కూడా కీలక ప్రకటన చేసింది. ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరము కూడా మహిళలందరికీ కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం మహిళలందరికీ కూడా మూడు గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఇక ఏ తేదీ నుంచి ఈ మూడు ఉచిత సిలిండర్లను పంపిణీ చేస్తారు, దీనికి సంబంధించి మహిళలు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు సంబంధించి ప్రతి సంవత్సరము కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సంయుక్తంగా ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నాయి. ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎవరైతే గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నారో ఆ గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరము మూడు నెలలకు ఒక సిలిండర్ చొప్పున, మనకు నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సిలిండర్లు అయితే పంపిణీ చేస్తారు. ఆ విధంగా పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక అసెంబ్లీ సమావేశాలు అనేటివి మరొక రెండు రోజుల్లో ముగుస్తాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత కీలక నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వంతో చర్చించి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అమలు చేస్తామని పౌర సరఫ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.